ఐడి కార్డు చూపి.
ఆఫీస్ అయితే ఏంది సైరన్లు? బూతులు తిట్టున్నావు ఏంది?
బయటికి రా.
ఏమనుకుంటున్నావు నువ్వు? ఆడి నుంచి సైరన్లు కొట్టుకొని మీరు, ఆ?
ఎవరిని బూతులు తిట్టింది? ఎస్పీ ఆఫీస్ అయితే డ్యూటీలో ఉన్నావా? డ్యూటీలో ఉన్నావా?
గవర్నమెంట్ వెహికల్ ఇది? ఇది గవర్నమెంట్ వెహికలా? ఈ వెహికల్ గవర్నమెంటా? ఇది గవర్నమెంట్ వెహికలా? ఇది గవర్నమెంట్ వెహికలా? వెహికల్ గవర్నమెంటా? ఈ వెహికల్ గవర్నమెంటా? ఈ వెహికల్ గవర్నమెంటా? ఆ? దిగు, నువ్వు కార్ దిగు ఫస్ట్. దిగు, దిగు. ఎట్ట వెళ్తారా? తాగేసి, దెంగి తాగేసి, నాకు దెంగి తాగేసి మీరు, ఆ? తాగేసి వెహికల్ గవర్నమెంటా?
డిపార్ట్మెంట్ దిగు, దిగు. పక్కనే ఉంది వెహికల్, దిగు, దిగు. బండి దిగు, బండి దిగు. తమాషాలు, తమాషాలు చేస్తున్నారు.
ఆ?
అన్నాడు, చూసి ఆపింది.
ఎక్కడి నుంచి అన్నా? అక్కడి నుంచి వస్తున్నాడన్నా. గవర్నమెంట్ వెహికల్ ఉన్నట్టుంది పెద్ద. ఆ?
నీ ఐడి కార్డు చూపి, నీ ఐడి కార్డు చూపి.
ఆ?
ఎవరి?
ఆ? మొత్తం మాట్లాడరు. మీరు తాగేసి చూడండి అన్న, వీళ్ళు తాగేసి, ఆ?
డిపార్ట్మెంట్ అంట, ఎస్పీ డిపార్ట్మెంట్ అంట.
దెంగి తాగేసి, నాకు దెంగి తాగేసి మీరు, ఆ? తాగేసి వెహికల్ గవర్నమెంటా?
డిపార్ట్మెంట్ దిగు.